హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క జీవిత విశేషాలు తెలుసుకోవడంలో భాగంగా మనం ఆయన గురువు గారైన శ్రీ యుక్తేశ్వర గిరి గారి గురించి తెలుసుకుంటున్నామండి. శ్రీ యుక్తేశ్వర గిరి గారి దగ్గరికి మరి ఎవరైనా అతిథులు వస్తే ఎంతో సౌమ్యంగా, స్నేహపూర్వకంగా ఆయన వ్యవహరించేవారు కదండి. ఆయన వాళ్ళకి ఇచ్చే స్వాగతం ఎంతో ముగ్ధుల్ని చేసేదండి. కానీ దురహంకారం అనే మొండు జబ్బగల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం బలవర్ధకమైన అఘాతాలు తగులుతూ ఉండేవంట అలాంటి వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళైతే మంచు అన్న అవ్వాలి, లేకపోతే ఇనుములా కూడా ఉండాలి కదా. వాళ్ళకు గురుదేవుల్లో కనిపించేది ఒక నిరుత్సాహపరమైన ఉపేక్ష లేదా బలీయమైన వ్యతిరేకత అనమాట. వాళ్ళు వ్యతిరేకంగా లేకపోతేనేమో ఈయన మంచుగా ఉండేవారు, వాళ్ళు వ్యతిరేకంగా ఉంటే మాత్రం ఈయన ఇనుములా ఉండేవారండి. ఒకరోజు ప్రఖ్యాత ఒక రసాయన శాస్త్రవేత్త శ్రీ యుక్తేశ్వర్ గారితో హోరాహోరీగా తర్క తర్కరిస్తూ ఉంటారండి. ఏ విషయము అంటే దేవుడు ఉన్నాడన్న సంగతి తను ఒప్పుకోవట్లేదని చెప్తాడండి ఆ రసాయన శాస్త్రవేత్త. అప్పుడు ఈయనేమంటారంటే గురువు గారు, పరమాత్మను మీ శోధన నాళికల్లోను పట్టి పరీక్షించడంలో కారణం చెప్పలేనంతగా మీరు విఫలమయ్యారన్నమాట, అందుకే మీరు ఇలా అంటున్నారా అని గురువుగారు అంటారండి. అప్పుడు నేను ఒక కొత్త ప్రయోగం నీకు సిఫార్సు చేస్తాను, ఎడతెరిపి లేకుండా మీ ఆలోచనల్ని ఇరవై నాలుగు గంటల పాటు పరీక్షించండి అని, ఆ తరువాత దేవుడు లేకపోవడం గురించి మీరు ఆశ్చర్యపోరు అని ఒక ఉపదేశం చేస్తారండి. అప్పుడు ఆయన ఆశ్రమానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆయన మహాభారతంలోంచి, ఉపనిషత్తుల్లోంచి, శంకరాచార్యుల వారి భాష్యాల్లోంచి అనేక భాగాలు వినిపిస్తూ ఉంటే ఇంటి వాసనలు కూడా మరుగైపోయాయండి. ఆయన మాటలు వినడానికి ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. అంతవరకు నిశ్శబ్దమే ఆవరించి ఉందన్నట్టు ఉంటుందంట. శ్రీ యుక్తేశ్వరుని కంఠస్వరంలో వెల్లడైన జిజ్ఞాస ఆ విద్వాంసుని తికమక పడ్డాడంటండి. ఇతరులు చెప్పినవి కోకొల్లుగా ఉన్నాయి. ఎందుకంటే ఆ వచ్చిన ఆయనకు కాస్త దూరంలో మామూలుగా పక్కనే పరమహంస గారు కూడా కూర్చునే ఉన్నారు. గురుదేవుల మాటలకు సంతోషం పట్టలేక ఈయన వంకర్లు తిరిగిపోతారండి. కానీ ప్రత్యేకించి జీవిత విశిష్టతను బట్టి వారు అందించే మౌలిక వ్యాఖ్య ఏమిటి అంటే, మీరు ఏ పవిత్ర గ్రంథాలని వంట పట్టించుకుని మీ సొంతం చేసుకున్నారు అని ఒక వ్యాఖ్య చేస్తారండి. ఎందుకంటే ఈ చిరంతన సత్యాలు ఏ అయితే మీ స్వభావం ఉందో దాన్ని ఏ ఏ రకాలుగా పునరుద్ధరించాయి, ఇతరుల మాటల్నే యాంత్రికంగా మారు పలుకుతూ గ్రామ్ ఫోన్లానే ఉంచాలనుకుంటున్నారా అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఆ రసాయన శాస్త్రవేత్తను అడుగుతారండి. ఆయన ఓడిపోయాను, చిన్న పోయినట్టు ఆయన ముఖం నవ్వు పుట్టించేలా అయిపోయిందంటండి.
ఎందుకంటే ఆయనకి ఏమీ అంతరంగిక అనుభవం ఏమీ లేదు. అలాగే ఆధ్యాత్మిక కోమా బదులు వివేచనాయుతంగా పెట్టే కామ పరిహారంగా పనికిరాదన్న సంగతి బహుశా ఆయన మొట్టసారే మొట్టమొదటిసారి గ్రహించారు అని చెప్తున్నారు. శిక్షితుడైన ఒక విద్వాంసుడు వెళ్ళిపోయిన తరువాత ఆ గురుదేవులు ఇలా అన్నారంటండి. ఏమని? అనుభవశూన్యులైన ఈ పండితులు దీపం దగ్గర చదివి చదివి చమురు కంపు కొడుతూ ఉంటారు. వేదాంతం అంటే కేవలం బుద్ధి వికాసం కోసం అనాసాయంగా అనాయాసంగా చేసే వ్యాయామం లాంటిది అనుకుంటారు. కానీ వాళ్ళు తమ ఉత్తమ భావనలను బాహ్యచర్య తాలూకు మొరటుతనానికి అవి కావు అని చెప్తున్నారు. మందలిస్తూ ఉంటే ఏ అంతరిక శిక్షణకు కానీ సంబంధం లేని విధంగా జాగ్రత్తగానే వాళ్ళు ఏర్పరచుకుంటారు అని చెప్తున్నారండి. ఎందుకంటే ఒక్కొక్క శ్లోకమే మెల్లగా వంట పట్టించుకుంటూ చదివేటట్లయితే అంతరంగిక అనుభవ సాధన పట్ల కోరిక రగులుకొనటానికి పవిత్ర గ్రంథాలు బాగా సహాయపడతాయండి. అందువల్ల ఏ పుస్తకాన్ని చదివినా పర్వాలేదు. తూర్పు బెంగాల్లో అడవిలో ఉన్న ఒక ఆశ్రమంలో అక్కడ ఆయన దబ్రు వల్లభ్ అనే ఒక ప్రసిద్ధ గురువును అనుసరించే శిక్షణా విధానాన్ని గమనించారండి. వేదాంతం గురించి చెప్పాలి అంటే మనం అలా అవి వాటి వాచ్యార్థం ఏంటంటే వేదాల చివరి భాగాలు అనే ఉపనిషత్తులు హిందూ మతానికి సై ఒక సైద్ధాంతిక పునాదిగానే పనిచేసే సార సంగ్రహాలండి. నాలుగు వేదాల్లో కూడా కొన్ని భాగాల్లో ఇవి ఉన్నాయి. ఇక్కడ వేదాంత ఉపనిషత్తుల్లో లోతైన, మౌలికమైన, మహోన్నతమైన ఆలోచనలను ప్రశంసిస్తూ ఒక జర్మన్ పండితుడు ఏమన్నాడంటే, నా దృష్టిలో గడిచిన శతాబ్దాల కంటే ఈ శతాబ్ది గొప్ప అదృష్టము. ఎందుకు అంటే వేదాలు వాటికి దొరకడం అని ఆయన వ్యాఖ్యానించారండి. Thank you for watching. మళ్ళీ రేపు కలుసుకుందామండి.